అందరికీ నమస్కారం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు ఇప్పుడే కొన్ని గంటల ముందు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు అనుమతితో మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. అందులో అంటే అఫిషియల్గా వీళ్ళు విడుదల చేయకపోయినా అందులో టాప్ ట్వంటీ ఫైవ్ ముఖ్య అంశాలు అనేవి మనకు అందటం జరిగింది. ఆ తెలుగుదేశం మేనిఫెస్టో అనేది మేనిఫెస్టోలో భాగంగా ఇంతకుముందు సూపర్ సిక్స్ అనే అనే అంశాలు ఆరు అంశాలని ప్రకటించడం జరిగింది. ఆ ఆరు అంశాలు కూడా జనాలకి బాగా జనాలకి చేరట చేరటం జరిగింది. ఈ ఆరు అంశాలు కూడా జనాలకి ఎంతో అనుకూలంగా ఉన్నట్టు జనాల్లో ప్రజల్లో సానుకూలత కూడా రావటం జరిగింది. ఈ తెలుగుదేశం పార్టీ యొక్క మేనిఫెస్టోలోని ముఖ్యాంశాలు కానీ చూసినట్లయితే, ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే మొదటి సంతకం సంతకం అనేది డిఎస్సి పై పెడతామని చంద్రబాబు నాయుడు అనేక ప్రసంగాలలో, మీటింగుల్లో కూడా ప్రకటించడం జరిగింది. ఆ ఆ విధంగా డిఎస్సిపై మొదటి సంతకం అనేది పెట్టడం జరుగుతుంది. రెండోది, వృద్ధాప్య పింఛ వృద్ధాప్య పింఛన్ అనేది ఇప్పుడు మూడు వేల రూపాయలు ఇస్తున్నారు. దాన్ని మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచడం జరుగుతుంది. అదేవిధంగా మూడోది, దివ్యాంగుల పెన్షన్ అనేది ఆరు వేల రూపాయలు పెంచడం జరుగుతుంది. ఇంకా నాలుగు, పద్నాలుగు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు వంతున ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఐదు, ఆర్టీసీలో ప్రతి మహిళకు ఉచిత ప్రయాణం ఉంటుంది. ఆరు, యువతకి యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు అనేక పరిశ్రమల్ని, ఇండస్ట్రీని ఏర్పరచడం ద్వారా ఇరవై లక్షల ఉద్యోగాల్ని కల్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇకపోతే ఏడు, నిరుద్యో నిరుద్యోగులకు నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిగా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఎనిమిది, తల్లికి వందనం అనే కార్యక్రమం తీసుకొని ఒక ఇంట్లో ఎంతమంది ఎంతమంది అంటే ఎంతమంది పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి చదువుకునేదానికి ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి పెట్టిన అమ్మఒడి కార్యక్రమంలో ప్రతి ఇంటిలో ఒక పిల్లవాడికి మాత్రమే అమ్మఒడి కార్యక్రమం లబ్ధి చేకూర్చడం జరిగింది. అదే తల్లికి వందనం కార్యక్రమంలో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరూ కూడా చదువుకోవడానికి ఉచితంగా పదిహేను వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఇకపోతే తొమ్మిది, మూడు గ్యా ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం. అంటే సంవత్సరం మొత్తం మీద పన్నెండు నెలల్లో మూడు నెలలకు గాను మూడు గ్యాస్ సిలిండర్లు అనేది ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. పది, ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల వంతున వాళ్ళకి సహాయం చేయటం జరుగుతుంది. ఇకపోతే ప్రతి వాలంటీర్లకి అంటే ఇప్పుడు జగన్ ప్రభుత్వం వాలంటీర్లని నియమించుకొని ఆ వాలంటీర్లకి సంవత్సరానికి ఐదు వేల రూపాయలు ఇచ్చి గొడ్డు చాకరీ చేయించుకోవడం జరుగుతుంది. ఆ వాలంటీర్లందరికీ కూడా పదివేలు వరకు గౌరవ వేతనం ఇవ్వటం జరుగుతుందని ప్రకటించడం జరిగింది. పన్నెండు, ఇసుక అనేది ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. ఈ ఇసుక అనేది ఉచితంగా ఇవ్వటం వల్ల రియల్ ఎస్టేట్ రంగము, నిర్మాణ రంగము వేగం పుంజుకొని ఈ కూలీలకి ఉపాధి అనేది లభ్యమవుతుంది. కార్మికులకు ఉపాధి లభ్యం కావటం వల్ల వాళ్ళ యొక్క జీవితాలు అనేవి కొంచెం మెరుగు పెడతాయి, కొనుగోలు శక్తి అనేది పెరుగుతుందని ఈ ఇసుక విధానాన్ని ఉచితం చేయటం చేస్తామని హామీ ఇవ్వటం జరిగింది. ఇంతకుముందు కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇసుకను ఉచితంగా ఇవ్వటం జరిగింది. తర్వాత అన్నా క్యాంటీన్లు, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది దాకా కూడా అన్నా క్యాంటీన్లు పెట్టి ఉచితంగా ఐదు రూపాయలకే భోజనం పెట్టడం జరిగింది. ఆ అవి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ క్యాంటీన్లన్నీ మూసివేయడం జరిగింది. ఈ అన్నా క్యాంటీన్లన్నింటినీ మళ్ళీ కూడా తిరిగి ఏర్పాటు చేస్తామనేది ప్రకటించారు. పద్నాలుగు, భూ హక్కు చట్టం రద్దు. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల ఆస్తులన్నింటినీ కూడా నా ఆస్తులుగా, ప్రభుత్వ ఆస్తులుగా అనే అని ఒక దొంగ చట్టాన్ని తేవటం జరిగింది. ఈ భూ హక్కు చట్టాన్ని మేము వస్తే రద్దు చేస్తామనేది పద్నాలుగవ ఈ మేనిఫెస్టోలో పద్నాలుగవ మేనిఫె సంఖ్యగా చెప్పడం జరిగింది. పదిహేను, ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్ ఇచ్చి మంచి శుద్ధమైన మంచినీరు, త్రాగునీరు పరిశుభ్రమైంది సరఫరా చేస్తామని చెప్పడం జరిగింది. లేకపోతే పదహారు, బీసీ రక్షణ చట్టం. పదిహేడు, పూర్ టు రిచ్ ద్వారా ప్రతి పేదవాడిని కూడా సంపన్ను చేయటం. పద్దెనిమిది, చేనేత కార్మికులకు విద్యుత్తులు రాయితీ, అంటే మగ్గం ఉంటే రెండు వందల యూనిట్ల వరకు, మరమగ్గాలుంటే ఐదు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. కరెంటు ఛార్జీలు పెంచవు పెంచ పెరగవు, అంటే ఇప్పుడు ఎలా అయితే కరెంటు ఛార్జీలు ఉంటాయో అదేవిధంగా కరెంటు ఛార్జీలు ఉంటాయి. ఐదు సంవత్సరాల పాటు కరెంట్ ఛార్జీలు సింగిల్ పైసా కూడా పెంచమని చెప్పడం జరిగింది. ఇంతకుముందు కూడా దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కరెంట్ ఛార్జీలు అసలుకి పెంచనే పెంచలేదు. తర్వాత ఇరవై, బీసీలు బీసీలలో యాభై సంవత్సరాలకే పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టారు ప్రవేశపెట్టడం అంటే బీసీలలో పేదవాళ్లకు యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అమలు చేయడం జరుగుతుంది. ప్రతి పేదవాడికి రెండు సెంట్ల స్థలాన్ని ఇవ్వటం జరుగుతుంది. ఇరవై రెండు, ఇల్లు నిర్మాణం నాణ్యమైన మెటీరియల్తో ఇల్ ఇంటి నిర్మాణాన్ని చేసి ఇవ్వటం జరుగుతుంది. పెళ్లి కానుక కింద పదివేలు ఇవ్వటం జరుగుతుంది. లక్ష రూపాయలు సారీ లక్ష రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. పెళ్లి కానుక అంటే పెళ్లి చేసుకున్న పేదవాళ్ళకి లక్ష రూపాయలు ప్రభుత్వం తరపున పెళ్లికి కానుక కానుకగా ఇవ్వటం జరుగుతుంది. ఇరవై నాలుగు, విదేశ విద్య అనేది మళ్ళీ తిరిగి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో విదేశ విద్యా విధానం ద్వారా పేదలని విదేశాలకు పంపించడం, దానికైన ఖర్చు అంతా కూడా ప్రభుత్వం భరించడం జరిగింది. దాన్ని జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేయడం జరిగింది. తిరిగి మళ్ళీ విదేశీ విద్యా విధానాన్ని అమలు పరుస్తాము అని చెప్పడం జరిగింది. ఇరవై ఐదు పండుగ కానుకలు వర్తిస్తాయి. అంటే క్రిస్మస్, సంక్రాంతి, రంజాన్ ఈ మూడు పండుగలు కూడా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక అనే అనే పండగ కానుకలు ఇచ్చేవాళ్ళు. అంటే ఆ పండుగలలో వాళ్ళకి ఏవైతే ముఖ్యమో ఆ సరుకుల్ని ఒక ప్యాకింగ్ చేసి పండగ కానుకగా ఇచ్చేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ రద్దు చేయడం జరిగింది. తిరిగి మనం పండుగ కానుకలను ప్రవేశపెడతామని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈ ఇరవై ఐదు అంశాలు హైలైట్గా ముఖ్యమైన అంశాలుగా మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఇవి చాలా పేదలకు ఎంతగానో ఉపయోగపడతాయి మరియు వాళ్ళ కుటుంబాలకు సహాయక సహాయకంగా ఉంటాయనేది చెప్పడం జరిగింది. నమస్కారం. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారాన్ని ప్రజలందరికీ తెలియజేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఇది పది మందికి చేరుతుంది. దీన్ని అందరూ చూడగలుగుతారు. ధన్యవాదాలు.